గత ప్రభుత్వంలో ఉమ్మడి వరంగల్ జిల్లాను అన్యాయంగా విడదీశారన్నారు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. ఆరు జిల్లాలుగా వరంగల్ను విభజించి సర్వనాశనం చేసి చరిత్ర లేకుండా చేశారని విమర్శించారు. జిల్లాల మార్పుపై అనేకసార్లు సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లానని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి హనుమకొండ, వరంగల్ను కలిపే ఆలోచనలో ఉన్నారన్నారు ఎమ్మెల్యే నాయిని.
జరిగిన తర్వాత నేను పెట్టిన వంద ప్రెస్ మీట్లల్లా తొంభై తొమ్మిది ప్రెస్ మీట్లలో ఆరు జిల్లాలుగా విభజించి సర్వనాశనం చేసిందని ప్రతి దాంట్లో మాట్లాడినా నేను. మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. వారి దృష్టిలో నిజంగా కూడా జిల్లా విభజనలో జరిగింది అన్యాయం ఏదైనా ఉన్నంటే అది వరంగల్ జిల్లాలో అని వారి నోటీసులో కూడా ఉన్నది. వారు ఏ ఫైన్ మార్నింగ్ ఎప్పుడో తక్కువ దీన్ని కలిపే ఆలోచనలే ఉన్నారు, అలా ఎటువంటి అనుమానం లేదు అందులో. ఇలా జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరం కూడా కలిసి చెప్పడం జరిగితే మా నోటీసులో ఉన్నది దాన్ని అంటే మేము చెప్పడం జరిగింది. ఎందుకంటే సమ్మక్క సారక్క ఓ దిక్కు, వరంగల్ ఫోర్ట్ ఓ దిక్కు, వెయ్యి స్తంభాల కూడా ఓ దిక్కు, ఆరు ముక్క ప్రతిదీ ఏది చెప్పుకోలేకుండా అసలు వరంగల్కు చరిత్ర లేకుండా చేయటానికి ఉన్న ఏకైక సెంటర్ జైలుని కూడా వాస్తవం చెప్పాలంటే వరంగల్ జైలు అని పిలిచేది. ఇప్పుడు దానికి కూడా లేకుండా చేసి ఇదంతా కూడా ఒక వ్యూహం ప్రకారం జరిగిందనే అనుమానాలు కలుగుతున్నాయి దీంట్లో. దానిని ముఖ్యమంత్రి ఈ మధ్య కాలంలో కూడా రెండు నెలల కింద కూడా పేపర్లో కూడా వచ్చింది, మీరు చదివిన అందరూ చదివింటారు. దీని ఆలోచనల చేయాలి అని చెప్పి ఎమ్మెల్యేలు అందరూ లేట్ చేయకుండా చేయాలి అని అంటే డిలిమిటేషన్ ఇవి రెండు మూడు కారణాలు ఉన్నాయి. ఇవి అయిపోయే లోపల ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాం, మీరు తొందరపడకండి, తప్పకుండా చేయాలనే ఆలోచన నాకు ఉన్నదని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఎమ్మెల్యేలు అందరూ నేను ఒక్కరినే కాదు, దీనికి మద్దతుగా జిల్లాలోని ఎమ్మెల్యేలు అందరూ వస్తాను కూడా సిద్ధంగా ఉన్నారు. ఒక వీలు వాళ్ళనే కాకుండా వరంగల్ జిల్లాని ఇప్పుడు అటున్న వాళ్ళు వస్తున్నారు, ఇటు హనుమకొండ జిల్లా వాళ్ళు కూడా కలిపి. ఎందుకంటే ఇప్పుడు నేను హైదరాబాద్ గిట్ల ఎక్కడికైనా పోతే జిల్లా ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఏ జిల్లా ప్రెసిడెంట్ అంటే టక్న వరంగల్ జిల్లా ప్రెసిడెంట్ అనేది, అరే నేను కదా వరంగల్ జిల్లా ప్రెసిడెంట్, పక్కన ఎంబడే స్వర్ణక్క అనేది. నేను హనుమకొండ కానీ మర్చిపోయేది ఎప్పుడు మనకు అది అలవాటు అయిపోయి ఉన్నది. మరి ఎక్కడికైనా పోయి చెప్తే కూడా హనుమకొండ జిల్లా ప్రెసిడెంట్ అంటే విలువ ఉన్నది, కానీ వరంగల్ జిల్లా ప్రెసిడెంట్ అంటేనే గౌరవ మర్యాద ఉంటుంది దానికి. కాబట్టి దీన్ని పట్టణంలో ఉండి ఈ ములుగు రోడ్ అవతల ఓ జిల్లా, ములుగు రోడ్ ఇవతల ఓ జిల్లా, ఇవాళకి సెంట్రల్ జైలు కూలగొట్టి కట్టినట్టు హాస్పిటల్ కూడా ఎవరి నియోజకవర్గంకి వస్తుంది అంటే బిల్డింగ్ వరంగల్, పార్కింగ్ హనుమకొండ అట. వాస్తవం కూడా అట్నే ఉన్నది సార్. అది బిల్డింగు హనుమకొ వరంగల్ జిల్లాలో ఉన్నది, పార్కింగ్ హనుమకొండలో అన్నారు. అరే ఇదేం కన్ఫ్యూజన్ ఇది. ఆఖరికి ఇరవై తొమ్మిది పదకొండవ డివిజన్లు కూడా అంటే రంగ రంగంపేట, రామన్నపేట ఇవి ఎంఆర్ఓ పరిధి ఇవి కానీ అటు వరంగల్ జిల్లాకు పోతున్నాయి. హన్మకొండ జిల్లాకి పంచాయతీ ఏంటంటే ఆ రెండు డివిజన్లు ఆ రెండు డివిజన్లు కూడా మొన్న వరదలు